మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం Gollaprolu గ్రామంలో అయితే ఉన్నాం. వరదలు ముంచెత్తుతున్నాయి. ఇక్కడ హైవేలో చూస్తే షాపులు కూడా మునిగిపోయిన పరిస్థితి. రాకపోకలకు పూర్తిగా అంతరాయం అయితే కలుగుతుంది. పోలీసులు రాకపోకలని ఆపేశారు. ఇక్కడ ఈ రోడ్డును కూడా ఇలా యూజ్ చేయకుండా కాకినాడ వెళ్ళవలసి ఉంటే అలా జగ్గంపేట మీదుగా వెళ్ళవలసిందిగా కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే ఈ Gollaprolu నుంచి ఎవరైనా సరే ప్రయాణం చేయాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉంది. మొత్తం Gollaprolu అంతా చుట్టూ నీళ్లతో మునిగిపోయింది. ఎటు చూసినా బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఇలాంటి వరదలు ఇటీవల కాలంలో రాలేదని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. మొత్తానికి చూస్తే వరద అయితే మాత్రం ఆ రోడ్డు పైకి వచ్చి ఆ లోతటి ప్రాంతాల్లో అయితే ఇళ్లలోకి వచ్చి ప్రవహిస్తుంది. ఎంత నీటి మట్టాన్ని ఈ పిఠాపురం నియోజకవర్గంలో కానీ లేదా ఈ Gollaprolu పరిసర ప్రాంతాల్లో కానీ ఎప్పుడు చూడలేదు. మనం చూడొచ్చు, ఆ భారీ వాహనాలు కేవలం లారీ లాంటివి ఎలా చేశారో అవి కూడా పొగలు వచ్చేస్తున్నాయి. పక్కన నీటిలో అవి లాగలేక పొగలు వచ్చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు.
నీటి ప్రవాహంలో వస్తున్న లారీ నుంచి పొగలైతే వస్తున్నాయి. ఈ నీటి ప్రవాహంలో ఈ లారీ రావడం వల్ల పొగలైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కింద నుంచి వాటర్ అలలాగా పైకి వస్తుంది. రెండు కూడా మిక్స్ అయ్యి ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంది. వరదలో వెహికల్స్ వెళ్ళడం అనేది అంత ఈజీ కాదు, చాలా ప్రెషర్ ఉంటుంది వాటర్. ఆ వాటర్ ప్రెషర్ తట్టుకుని ఎదరికి వెళ్ళడం వల్ల ఇలాంటి పొగలు కూడా వస్తూ ఉంటాయి. అయితే చాలా వాహనాన్ని వెళ్ళడం లేదు, కొన్ని లారీలు మాత్రం అయితే అలౌ చేస్తున్నారు. కొంత దూరం వరకు అయితే బైకుల్ని వాటిని అలౌ చేస్తున్నారు, కానీ అది కొంత దూరం వరకే. అక్కడ టోల్ ప్లాజా దగ్గర అయితే మొత్తం అన్ని వెహికల్స్ని కూడా ఆపేస్తున్నారు. కేవలం ఇలాంటి భారీ వాహనాలని మాత్రమే అనుమతిస్తున్నారు. అయితే దానికి ఏమైనా పారామీటర్ ఉందో ఏంటో తెలియదు. కొన్ని వాటినైతే దారి మళ్ళిస్తున్నారు, కొన్నింటినైతే అలౌ చేస్తున్నారు. మొత్తానికైతే రాకపోకలు పూర్తిగా బంద్. ఇలాంటి లారీలు కొన్ని వస్తున్నాయి. మొత్తం చూస్తే ఇలాంటి సంఘటన ఇలా భారీ పంట నష్టం, ఆస్తి నష్టం వీటి వల్ల వచ్చింది. ఎక్కడ చూసినా కూడా ఈ Gollaprolu చుట్టూ కూడా వాటరే కనిపిస్తుంది. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గ పరిధిలో అనేక గ్రామాలు ఈ వరదకు సంబంధించినటువంటి ఈ ఏదైతే నష్టం ఉందో వాటి అన్నిటికీ కూడా అవి గురవుతూ ఉన్నాయి. ఈ ఈ పంట పొలాలైతే మొత్తం అంతా కూడా నాశనం అయిపోతున్న దృశ్యాలు అయితే మనం చూడొచ్చు. మొత్తం.